సరే ఫస్ట్ కానీ
A P municipal workers and employees federation ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ పట్టణాల్లో శిబిరాలు ఏర్పాటు చేసుకుని నిరసన కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతూ ఉంది.
వర్ధిల్లాలి.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఇంజనీరింగ్ కార్మికులకి జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం కానీ లేదా జీవో ఆర్టీ నెంబర్ పదహారు పదహైదు ప్రకారంగా కానీ వేతనాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా వెంకటగిరిలో కూడా ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ స్థానికంగా స్థానిక డిమాండ్స్ని పరిష్కారం చేయాలి, స్థానికంగా మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేయాలి. అట్లాగే గత పది సంవత్సరాల నుండి నిబంధనలకు విరుద్ధంగా వెంకటగిరి మున్సిపాలిటీలోనే విధులు నిర్వర్తిస్తున్న శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుని బదిలీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ గత ఏడు రోజుల నుంచి ఇది ఏడో రోజు నిరసన దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి రామారావుని వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. రామారావు గారు ఐదేళ్ల తర్వాత ఇక్కడికి ఎక్కడి నుంచి వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ అవ్వడం, మళ్ళీ అక్కడ రాజకీయ పలుకుబడి ధన ధనబలం ఉపయోగించి మళ్ళీ వెంకటగిరికి వచ్చి ఇక్కడనే విధులు నిర్వర్తించడం ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి ఆయన వెంకటగిరిని వెంకటగిరి మీద ప్రేమ అభిమానాలు ఇవన్నీ కూడా ఎక్కువయ్యి వెంకటగిరిని వదలలేక ఈయన్ని ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేసినా కూడా అక్కడ మళ్ళీ రాజకీయ పలుకుబడిని ఉపయోగించడం, ధనబలాన్ని ఉపయోగించడం, మళ్ళీ ఇక్కడికి రావడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి ఉన్నతాధికారులు వెంటనే జోక్యం చేసుకొని గత పది సంవత్సరాల నుంచి నిబంధనలకు విరుద్ధంగా వెంకటగిరిలోనే ఎట్లా చేస్తారు, ఎట్లా డ్యూటీని నిర్వహిస్తారు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని వెంటనే రామారావుని బదిలీ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంటే ఈయన ఈ రాజకీయ పలుకుబడే కాకుండా ఇక్కడ యూనియన్ విషయాల్లో కూడా జోక్యం చేసుకుని మీరు యూనియన్లో ఉండొద్దని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. యూనియన్లో ఎవరిలో అయితే లేకుండా ఉంటారో వాళ్ళందరికీ ఫుల్ మస్టర్లు వేసి ఫుల్ జీతాలు వచ్చేటట్టు చేస్తానని చెప్పి చెప్పి ఆ విధంగా కార్మికులను ఇబ్బంది పెట్టడం, కార్మికుల మధ్య తగాదాలు పెట్టడం, కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం, ఈయన మాటలు వినని వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడేటటువంటి పనులు ఈ రామారావు గారు చేస్తా ఉన్నారు. కాబట్టి రామారావుని ఇటువంటి ఇవన్నీ కూడా ట్రేడ్ యూనియన్ యాక్ట్కి వ్యతిరేకం, విరుద్ధం. కాబట్టి ట్రేడ్ యూనియన్ యాక్ట్కి విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి రామారావుని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. రామారావు ఆగడాల గురించి, రామారావు యూనియన్ విషయాల జోక్యం గురించి వీటన్నిటిని కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కమిషనర్ గారు ఏంటంటే వెంకటగిరి కమిషనర్ గారు ఆయనకు వత్త రామారావుకు వత్తాసు పలికేటటువంటి పద్ధతిలో మాట్లాడుతున్నారు తప్ప ఈ శానిటరీ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ రామారావు మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి రామారావు మీద ఈయన చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, ఈ దీనికి సంబంధించిన కారణాలు ఏంటో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ ఉన్న ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత కమిషనర్ వెంటనే రామారావుని పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. ఉన్నతాధికారులు వెంటనే జోక్యం చేసుకుని ఇక్కడ ఉండేటటువంటి కమిషనర్ ఆగడాల గురించి, శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు ఆగడాల గురించి వెంటనే తేల్చాలని చెప్పేసి వీళ్ళిద్దరిపైన తగు చర్యలు వెంటనే తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేదంటే ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రామారావు అనే ఆయన్ని శానిటరీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాడు. గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాడు నిబంధనలకు విరుద్ధంగా. కాబట్టి నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ విధుల్లో నిర్వర్తిస్తున్నటువంటి రామారావుని ఇక్కడి నుంచి బదిలీ చేసేంత వరకు పోరాటం ఆగదని చెప్పేసి పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి కార్మిక ఐక్యత.
ఫోటో.